నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు కొండయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఒక ప్రముఖ న్యూరాలజిస్ట్ తో కలిసి వ్యాపార భాగస్వామిగా హ్యాచరీ ప్రారంభించానని, తాను గతంలో ఆక్వా కన్సల్టెంట్ గా పనిచేశానని, తాను డాక్టర్ దువ్వూరు దయాకర్ రెడ్డి కలిసి కేఆర్ఆర్ హ్యాచరీ ప్రారంభించామని, గత ఆరు నెలల్లో అరవై లక్షల రూపాయల వ్యాపారం నిర్వహించామని, తనకు రావాల్సిన భాగం అడక్క కొంతమంది వ్యక్తులతో కలిసి దారుణంగా కొట్టి హింసించారని, ఈ విషయమై ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అయినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. అధికారులు విచారించి తనకు న్యాయం చేయవలసిందిగా ఆయన కోరారు. తనకు రావాల్సిన భాగం తనకు ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా దోషులను కఠినంగా శిక్షించాలని అధికారులకు విన్నవించారు.
పెద్ద హాస్పిటల్ పార్ట్నర్షిప్ Duvvuru Dayakar Reddy neurologist hatchery చేద్దామని చెప్పి పిలిపించారు.
గట్టిగా.
హ్యాచరీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ మిలియన్ ప్యాకింగ్ చేశాను. అరవై లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి ఏడో తేదీ అర్ధరాత్రి పదిన్నరకు నా దగ్గరకు వచ్చి దాడి చేశారు. ఆరు మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి ఆ కారులో డిక్కీలు వేసుకొని కొంచెం దూరం తీసుకొని కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా మూడున్నరకు వదిలేరు సార్. నేను భయం దాంతో బయటకు వచ్చేసి హోటల్లో మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయింది సార్. ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులంతా ఒళ్ళంతా నొప్పులు. నిన్న రోజు సిమ్ము తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నాను సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది. కేసు హాస్పిటల్ నుండి కేసు పెట్టాను సార్, ఇందుకూరుపేట సార్.
ఎక్కడ స్టేషన్లో?
నాకు న్యాయం జరగాలి సార్. ఒక డాక్టర్గా ఉండి అలా చేయడం ఎంతవరకు? నెల్లూరు సార్ కేసు పెట్టున్నాను సార్. నేను చూపించుకున్నాను.
అదే.
ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్ ఆక్వా ఫీల్డ్.
ఉమ్.
నా జీవితం అంతా నాశనం చేసేసి నాకున్న అనుభవం అంతా ఉపయోగించి హ్యాచరీ చేద్దామని చెప్పి నేను చెప్తే నేను పెట్టుబడి పెట్టాడు.
ఉమ్.
వచ్చిన పార్ట్నర్షిప్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ ఇస్తాను అన్నాడు. మేనేజ్మెంట్, మార్కెటింగ్ మొత్తం టోటల్ హ్యాచరీ అంతా నా మీద అప్పచెప్పాడు. అరవై లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి పడుతుందని ఆరు మందిని తీసుకుని వచ్చి నైట్ పదిన్నర అప్పుడు ఏడో తేదీ మూడున్నర గంట సేపు చిత్రహింసలు కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి చంపేయాలని వచ్చేసి బతిమాలకున్నా వదలలేదు.
ఉమ్. ఉమ్.
చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నారు అని చెప్పి. ఒక డాక్టర్గా ఉండి ఒక మనిషిని కాపాడాల్సింది పోయి చంపేస్తారా? దానివల్ల నాకు ప్రాణాపాయం ఉంది సార్.